అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. మీరు మా చేత గ్రౌండ్ వాటర్ సర్వీస్ చేయించుకోవాలనుకుంటే మేము అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్ వాడుతున్నాం. సక్సెస్ రేట్ చాలా బాగుంది. తక్కువ టైంలో నూతనంగా కృత్రిమంగా కరెంటుని భూమి లోపలికి ప్రసరింపజేసి భూమి లోపల ఉన్న లిథాలజీ, రాక్ టైప్ ఏ విధంగా ఉంది, వాటి కంపోజిషన్ ఏ విధంగా ఉంది, వాటి టెక్స్చర్ ఏ విధంగా ఉంది, సబ్ సర్ఫేస్ డెప్త్ ఏ విధంగా ఉంది, మట్టి ఎలా ఉంది, రాయి ఏ విధంగా ఉంది, నీళ్ళు ఎంత లోతులో ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి, వాటి యొక్క భూమి యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, ఆ స్ట్రక్చర్ ఏంటి, స్టెబిలిటీ ఏంటి, దాని నేచర్ ఏ విధంగా ఉంది అనే విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. దీనికి సక్సెస్ రేట్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఎక్కడో ఉండి నా వీడియో అప్లోడ్ చేస్తున్నా, మీరు వేరే దేశంలో ఉన్నా కూడా నా వీడియో చూడవచ్చు. సో ఎట్లయితే ఈ శాటిలైట్ ఇమేజెస్ సహాయంతో మనం గ్రౌండ్ వాటర్ సర్వే చేయవచ్చు. మనం భూమిని మన ఒక డాక్టర్ దగ్గర పోయినప్పుడు ఏ విధంగా అయితే మన శరీరాన్ని స్కానింగ్ చేస్తారో అదేవిధంగా మీ భూమిని కూడా స్కానింగ్ చేసి ఏ విధంగా వాటర్ సోర్స్ ఉంది అని చెప్పవచ్చు. నన్ను సంప్రదించవలసిన నెంబర్ 7659095430, అలాగే 9866752507. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే సోలార్ సిస్టమ్ ఉంది కదా, సూర్య కుటుంబం. సూర్య కుటుంబంలో సూర్యుడు మన ఫ్యామిలీకి మన ఫాదర్ ఎట్లయితే ఇంటి పెద్దగా వ్యవహరిస్తారో ఈ విశ్వానికి సూర్యుడు సెంటర్ ఆఫ్ the attraction, అంటే సెంటర్ అన్నమాట, అతను కేంద్రం అని చెప్పవచ్చు. ఇంటికి మన ఫాదర్ ఏ విధంగా ఇంటి పెద్దవాడు, ఈ విశ్వానికి మొత్తానికి వెలుగునిచ్చేది సూర్యుడు మాత్రమే. కాబట్టి సూర్యుడు సెంటర్గా ఉంటాడు, వెలుగునిస్తూ ఉంటాడు. అగ్ని గోళం అదొక పెద్ద నక్షత్రం, అది మండుతూ ఉంటుంది, అందువల్ల మనకు వెలుతురు వస్తుంది. ఓకే, అయితే మనం సుదూర ప్రాంతాల్లో ఉన్న, ఇప్పుడు అమెరికాలో వేరే ఖండాలలో ఉన్న వాళ్ళ మన బంధువులని రీచ్ అవ్వాలనుకుంటే, లేకుంటే అలాంటి ప్రాంతాలకు వెళ్ళి చూడాలి అనుకుంటే మనం విమానంలో ప్రయాణం చేస్తాం కదా. సో సామాన్యులకి చాలామంది డబ్బులు లేకుంటే చేయలేరు, ప్రతిదీ డబ్బుతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ మధ్యకాలంలో అందుబాటులోకి కూడా ధరలు వచ్చాయి, విమానం ప్రయాణం చేసే ఛార్జీల వివరాలు. కాబట్టి చాలామంది ప్రయాణం చేస్తున్నారు. కొంతమంది అయితే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం, వేరే పక్క పక్క ఉన్న దేశాలకు వెళ్ళి అప్ అండ్ డౌన్ చేస్తుంటారు, బిజినెస్ మ్యాగ్నెట్స్. సో ఆ విధంగా ఉంది. అయితే ఎందుకంటే చాలా కాలంతో వేగంగా ఇక్కడ గంట సేపట్లో ఇక్కడ అంటే 1 అవర్ జర్నీ చేస్తే విమానం నుండి ఢిల్లీకి 1 అవర్లో రీచ్ అవ్వచ్చు. సో అంత స్పీడ్గా వెళ్తుంది విమానం. అయితే అదేవిధంగా ఇప్పుడు సోలార్ సిస్టంలో సూర్య కుటుంబంలో మన భూమి, మనం నివసిస్తున్న భూమి అనేది మూడవ గ్రహం. ఈ భూమి మీద మాత్రమే నీటి వసతి ఉంది, వాతావరణం అనేది ఉంది. అందువల్ల మనం ఈ భూమి మీద పుట్టినాం. రకరకాల కొన్ని కోటాను కోట్ల జీవరాశులు ఉన్నాయి. చిన్న చిన్న చీమల నుంచి మొదలు పెడితే మనిషి వరకు. ఒకప్పుడు జురాసిక్ పీరియడ్లో చాలా పెద్ద భారీ కాయంతో ఉన్న డైనోసార్స్ వాతావరణ పరిస్థితుల వలన అవి చనిపోయినాయి. వాటి కళేబరాలు మన సెడిమెంటరీ రాక్స్లలో అంటే ఒక లోతట్టు ప్రాంతాల్లో అవి డిపాజిట్ అయ్యి నిక్షిప్తమై ఉండడం వలన అవి ఫాసిల్స్ లాగా మనం దొరకడం వలన ఆర్కియాలజిస్టులు వాటి ఏజ్ ఎంత ఉంది, కార్బన్ డేటింగ్ చేసి C14 ద్వారా వాటి యొక్క ఖచ్చితమైన వయసుని, అవి ఏ కాలంలో జన్మించి ఉన్నాయి, ఎన్ని ఏళ్ళ క్రితం అవి ఎక్స్టెంట్ అయ్యి ఎన్ని మిలియన్ సంవత్సరాలు అయిందనే విషయాన్ని తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు సూర్య కుటుంబంలో 8 గ్రహాలు ఉన్నాయి, నవగ్రహాలు అంటారు కానీ ఒకటి గ్రహం తీసేశారు, ఇప్పుడు 8 ఉన్నాయి. Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Neptune, Pluto. Pluto అనేది తీసేశారు. ఈ 9 గ్రహాలు 8 ఉన్నాయి. అయితే ఈ విమానం ఒక విమానం ద్వారా 900 కిలోమీటర్ల వేగంతో ఒక గంటకి ప్రయాణించే ఒక విమానం ద్వారా ఈ గ్రహాలను చేరాలనుకుంటే, ఇప్పుడు మనం ఒక ఊరు నుంచి ఒక పట్టణానికి, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి, ఒక పట్టణం నుంచి ఇంకో పట్టణానికి, ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి ఏ విధంగా అయితే విమానాలను వాడుతూ సుదూర దూరాలని కనెక్షన్ చేస్తున్నాము, అట్లే ఇప్పుడు మెర్క్యూరీ అనే గ్రహానికి చేరుకోవాలంటే 900 కిలోమీటర్ల వేగంతో గంటకి 900 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే విమానం ద్వారా ప్రయాణం చేసినట్లయితే మెర్క్యూరీ అనే గ్రహాన్ని రీచ్ అవుతందుకు 11.6 సంవత్సరాలు పడుతుంది. వీనస్ గ్రహాన్ని చేరుతందుకు 5.3 సంవత్సరాలు పడుతుంది. అదే మార్స్ గ్రహాన్ని చేరుకోవాలంటే 9.9 ఇయర్స్ పడుతుంది. జూపిటర్ని చేరుకోవాలంటే 7.97 ఇయర్స్ పడుతుంది. సాటర్న్ శని గ్రహాన్ని మనం రీచ్ అవ్వాలనుకుంటే భూమి నుండి 161 సంవత్సరాలు పడుతుంది. యురేనస్ అనే గ్రహాన్ని రీచ్ అవ్వాలంటే 345 సంవత్సరాలు పడుతుంది. ఒకవేళ నెప్ట్యూన్ అని తీసి దాన్ని కూడా రీచ్ అవ్వాలనుకుంటే 552 సంవత్సరాలు పడుతుంది. ప్లూటో అనే గ్రహాన్ని రీచ్ అవ్వాలంటే 744 సంవత్సరాలు ఆ విమానం ద్వారా ప్రయాణిస్తే అంత టైం పడుతుందంట. అదే మన సూర్య కుటుంబంకి కేంద్ర బిందువు అయిన సన్ ఉంది కదా, సూర్యుడిని రీచ్ అవ్వాలంటే 19 సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే సూర్యుడు దగ్గర ఉంటాడు కదా భూమికి. సూర్యుడి నుంచి మూడవ గ్రహం మన భూమి కాబట్టి ఆ విధంగా ఇంత సమయం పడుతుందంటే ఒక్కసారి ఊహించండి. అంటే నేను ఎందుకు నా వీడియోలో ఇది అప్లోడ్ చేస్తున్నా అంటే మనం సర్వ కుటుంబంలో నివసిస్తున్నాం కదా, భూమి గురించి తెలుసుకోవాలి. మనం విశ్వం గురించి ఖగోళ శాస్త్రవేత్తలు ఎన్నో విషయాలు కనుక్కొని మనం చెప్పినప్పుడు సామాన్య ప్రజలకు కూడా నా ఛానల్ ద్వారా జియాలజీ చదువుకునే వాళ్ళకి, జియాలజీ అంటే ఇష్టపడే వాళ్ళకి చెప్పడంలో తప్పులేదు కాబట్టి నా వంతు బాధ్యతగా నేను ఈ వీడియో చేస్తున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏ టాపిక్ అనేది రావాలి, ఒకవేళ ఈ టాపిక్ నాకు అర్థం కావట్లేదు సార్, దీని గురించి చెప్పండి సార్ అంటే నేను తెలుసుకొని, నాకు తెలిస్తే చెప్తా, లేకుంటే తెలుసుకొని చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది నా ఛానల్ ద్వారా. For more videos please subscribe my channel. This is me Suman. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507.